హలో హాయ్ అండి, welcome to Manoharam. ఈరోజు నేను మన గార్డెన్లో కోసినటువంటి అడవి మామిడి కాయలతోటి ఒక మంచి రెసిపీ చేశానండి. ఇది టిఫిన్స్లోకి, అన్నంలోకి, అన్నిట్లలోకి చాలా బాగుంటుంది. ఇంకా ఇది ఒక వారం నుంచి 10 రోజుల దాకా నిలవ ఉంటుంది, చక్కగా వాడుకోవచ్చు. ఆ రెసిపీని నేను ఎలా చేశానో చూడండి. అలాగే ఈ మొక్క గురించి కూడా చాలా విషయాలు తెలుసుకుందాము ఈ వీడియోలో. మన మిద్దె తోటలో ఈజీగా పెంచుకోవచ్చు. ఇంకా ఎప్పుడు నిరంతరం గుత్తుల్లో కాసేటువంటి ఈ అడవి మామిడితోటి చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. పులిహోర చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. అలాగే ఇది ఒక మంచి రెసిపీ అండి. ఇది కూడా మీరు అందరూ చూసి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. హలో అండి, welcome to Manoharam. ఈరోజు నేను మన మిద్దె తోటల్లో, అందరి మిద్దె తోటల్లో ఉండాల్సిన మొక్క, చాలా స్పెషల్ మొక్క, బయట ఎక్కువగా దొరకదు ఇది. మన మిద్దె తోటల్లోనే స్పెషల్గా మనం పెంచుకోదగినటువంటి ఒక మొక్కను చూపిస్తాను. అది మామిడి కాని మామిడి, అడవి మామిడి అండి. ఇది బాగుంటుంది టేస్ట్. ఇలా ఎప్పుడు గుత్తులు గుత్తులుగా కాస్తూ ఉంటాయి ఇవి. వీటితోటి చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. నేను ఆవకాయ లాంటిది కూడా పెట్టాను దీంతో. పులిహోర చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, చాలా రెసిపీస్ చేసుకోవచ్చు అండి వీటితోటి. ఇలా గుత్తుల కింద వస్తాయి, అసలు మనల్ని నిరుత్సాహపరచవు. ఎప్పుడు ఇలా గుత్తులుగా బాగా కాస్తూ ఉంటాయి. ఉండాలి, ఇది కూడా మిద్దె తోటల్లో తప్పకుండా ఉండాల్సిన ప్లాంట్ ఇది. దీన్ని ఇప్పుడు నేను కొన్ని హార్వెస్ట్ చేస్తున్నాను. ఆ హార్వెస్ట్ ఇక్కడ కూడా చూడండి. దీంతో మంచి రెసిపీ ఒకటి చేసి చూపిస్తాను నేను. మామిడాకుల్లాగా ఉండదు, దీని ఆకులు డిఫరెంట్గా ఉంటాయి. నేను ఘనజీవామృతం వేశాను. ప్రతి నెలకు ఒకసారి ఘనజీవామృతం వేశాను అంతే. దీనికి వస్తే పిండి నల్లి వస్తుంటుందండి. అది వచ్చినప్పుడు కొంచెం వేప నూనె కొట్టుకోవాలి అంతే, ఎక్కువ ఇంకేమీ ఉండవు. ఇట్లా ఎప్పుడు గుత్తుల కింద కాస్తూ ఉంటాయి. ఇదిగోండి, చాలా స్పెషల్గా ఉంటుంది మన మిద్దె తోటలో ఈ మొక్క ఉంటే. తప్పకుండా పెంచుకోవాలి ఇది. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాను.
ఇప్పుడు ఈ అడవి మామిడి మొక్క నుంచి మనం కోసుకొచ్చాం కదండి ఈ కాయలని, వీటితోటి మంచి రెసిపీ చూపిస్తాను. చాలా బాగుంటుంది ఇది. టిఫిన్స్లోకి కానీ అన్నంలోకి కానీ అన్నిట్లోకి చేసుకోవచ్చు. సింపుల్గా ఉంటుంది. మన మొక్కను ఎంత ఈజీగా పెంచుకుంటున్నామో ఈ రెసిపీని కూడా అంత ఈజీగా చేసుకోవచ్చు. నాకు సుమారు ఒక 9 నుంచి 10 కాయల దాకా వచ్చినాయి ఇవి. దీనికి సరిపడా ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో చూపిస్తాను. ఇక్కడ దానికోసం నేను ఒక హాఫ్ కప్పు దాకా పడుతుందండి షుగర్ తీసుకున్నాను. తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. తర్వాత ఇక్కడ ఒక 2 ఇలాచీలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, కొన్ని లవంగాలు తీసుకున్నాను. తర్వాత దీనికి ఒక 4-5 స్పూన్ల కారం పడుతుందండి, కారము సరిపడంత ఉప్పు. ఇక్కడ నేను ఈ అడవి మామిడి అంతా కూడా చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ అల్లమును వెల్లుల్లిపాయలు ఏవైతే తీసుకున్నామో అవి చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. ఇక్కడ మనం తీసుకున్న ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు కూడా ఇలా మెత్తటి పొడిలాగా దంచుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఇందులో మనం తీసుకున్న ఈ షుగర్ని వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని అది మంచిగా కొంచెం కరిగేదాకా ఉంచాలి. ఇది బాగా ఇట్లా కొంచెం పంచదార కరిగిపోయిన తర్వాత మనం తీసుకున్న ఈ అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి మొత్తం. దాల్చిన చెక్క పొడి, లవంగాలు, ఇలాచి ఏదైతే తీసుకున్నామో అది కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇది తింటున్నప్పుడు ఈ అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు ఇలా ముక్కలుగా తగిలితే టేస్ట్ బాగుంటుందండి. పేస్ట్ లాగా వేయకూడదు, ఇలా ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. వాటి పులుపు వగరు, దీని తీపి కారం అన్నీ కలిసి చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది టిఫిన్స్లోకి, అన్నంలోకి, అన్నిట్లలోకి బాగుంటుంది. ఇప్పుడు నేను ఇవి సన్నగా తరిగి పెట్టుకున్నాను కదా ముక్కలు, ఇవి కూడా ఇందులో వేసేసుకుంటున్నాను.
లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క వేసాం కదా, దాని స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇది పంచదార పాకంలో బాగా ఉడకాలి, ఉడకనివ్వాలి మనం. ఒక 5 మినిట్స్ దాకా బాగా ఉడకనివ్వాలి. కొంచెం సిమ్లో పెడుతున్నాను స్టవ్. సిమ్లో మంచిగా ఉడకనివ్వాలి.
తొందరగానే ఉడికిపోతుందండి, ఎందుకంటే ఇది మనం లేతగా ఇప్పుడే కోసుకొచ్చాం కదా, మన మిద్దె తోటలో కోసుకొచ్చుకున్నవి చాలా తొందరగా కుక్ అయిపోతాయి.
ఇప్పుడు చూడండి, దీని కలర్ కూడా చేంజ్ అయిపోయింది. వాటర్ అంతా మనం పోసిన వాటర్ అంతా ఇంకిపోయింది, మొత్తం ఉడికిపోయినాయి ఆ పాకంలో మనం వేసినటువంటి ముక్కలన్నీ కూడా. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక తీసుకున్న కారం, ఇది ఒక 3-4 స్పూన్స్ ఉంటుంది. ఈ కారం వేసేసాను. ఇంకా ఈ సాల్ట్, ఇది ఒక స్పూన్ ఉంటుంది. వేసి బాగా కలుపుకోవాలి. సాల్ట్ ఇంకొంచెం పడుతుంది అనిపిస్తుందండి, ఇంకొక స్పూన్ వేస్తున్నాను సాల్ట్.
మేము కొంచెం సాల్ట్ తక్కువ తింటాం కాబట్టి ఇంత వేస్తున్నానండి. మీకు ఒకవేళ టేస్ట్కి ఇంకొంచెం ఎక్కువ కావాలన్నా కూడా ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి.
వేసుకున్నాక బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఉంటుందండి, ఇది ఒక వారం రోజులు నిలవ ఉంటుంది. నేను ఇది చేసినప్పుడల్లా దోశల్లోకి వేసుకున్న బాగానే ఉంటుంది, చపాతీలో నంచుకున్న బాగానే ఉంటుంది, అన్నంలో కలుపుకున్న బాగానే ఉంటుంది. ఎలా తిన్నా కూడా దేంట్లో కన్నా తినచ్చు. మంచి టేస్ట్, చాలా బాగుంటుంది ఇది. ఆ వగరు, ఆ అడవి మామిడిలో ఉన్న వగరు, పులుపు, మనం వేసిన తీపి, ఉప్పు, కారం, అల్లము, తర్వాత ముఖ్యంగా మనము ఆ లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క పౌడర్ ఏదైతే వేసామో దానివల్ల మంచి టేస్ట్ వస్తుంది. చక్కగా తినచ్చు ఇది. కొంచెం చల్లారిన తర్వాత ఒక మంచి జార్లో తీసి రెడీగా పెట్టుకున్నామంటే ఒక 1 వీక్ దాకా పాడవ్వదు, బాగుంటుంది.